హాయ్ గాయ్స్, నేను మీ N S R N S R entertainment channel. ఈరోజు మన నటసింహం నందమూరి బాలయ్య సినిమాకి వచ్చాము. పేరు చెబుతుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. సినిమా ఒక రేంజ్లో ఉన్నదంట, నాకంటే ముందు చూసిన వాళ్ళు చెప్పారు. వెళ్ళాక ఎలా ఉందనేది వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడే సినిమా చూసి బయటకు వచ్చాను. సినిమా అసలుకి బీభత్సం సృష్టించింది అనుకో చెప్పుకోవచ్చు. బాలకృష్ణ గారు ఆయన ఫైట్లు, ఆయన ఇప్పుడే పుట్టిన యంగ్ హీరో ఉన్నట్టు యంగ్ హీరోలతో పోటీ పడి మరీ చేస్తున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఆయన ఈ ఏజ్ లో కూడా ఆ రేంజ్ లో ఫైట్లు అంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. అసలు హాల్లో రెండు నిమిషాలు కూర్చోబుద్ధి లేదు, ఆ రేంజ్ లో ఉంది. ఇంకా నాకు మ్యూజిక్ అంటావా, తమన్నా గారు బెస్ట్ అనుకోవచ్చు. ఆ అఖండలో అఖండలో ఒక రేంజ్ లో చేసేది అంతకు మించిన రేంజ్ లో ఈ సినిమాలో మ్యూజిక్ అయితే అందించడం జరిగింది. స్టోరీ వేగా కంటెంట్ చాలా బాగుంది. వాటర్ గురించి, ఈ నీళ్ళ కోసం ఎలా ఇబ్బంది పడతారో దాని గురించి కంటెంట్ చాలా బాగుంది. అండ్ ఈ సినిమాలో ముఖ్యంగా ఏంటంటే హైలైట్ ఫైట్లు, విలన్ కూడా బాబీ డియోల్ విలన్ గానైతే ఎక్స్ట్రాడినరీగా ఉన్నదన్నమాట. ఆయన యాక్షన్ కూడా అసలు ఏ ఏ ఏ సీన్ చెప్పకూడదు, ఏ సీన్ చెప్పాలనేది అన్నట్టు లేదు. ఓవరాల్ గా ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఈ సంక్రాంతికి సరైన మొగోడు ఎవరైనా ఉన్నాడంటే అది బాలబాబు అనే చెప్పాలి. మ్యాథ్స్ నోట్స్ కూడా చాలా ఒక యాడ్ మాదిరి చూపించాను అనమాట. సూపర్ అంటే చాలా బాగుంది సినిమా. ప్రతి ఒక్కరు చూడండి, బాక్స్ ఆఫీస్ అనమాట. సినిమా ఎవరు మిస్ అవ్వద్దు, చాలా అంటే చాలా బాగుంది. జై బాలయ్య. ఇప్పుడు వాడు ఎంట్రీ అవుతాడు. ఏరా ఎట్టుందిరా సినిమా?
ఉత్తరాం
అలా ఎట్టుంది సినిమా?
బాగుంది, అదిరిపోయింది.
మ్యూజిక్ ఎట్టుంది?
రెండు రోజులు సూపర్ అసలు, ఎక్సలెంట్.
అందరూ ఊహించని రేంజ్లో, అసలు ఈ రేంజ్లో తమన్నా కొడతాడని అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు అనమాట.
అసలు అద్దరు కొట్టేశారు, అసలు మామూలు లేదు అసలు.
నాకు గానైతే సీట్లో కూర్చొని కుదురుగా ఉండబుద్ది కాల. ఏరా నువ్వు ఎలా ఉన్నావా? సినిమా చూడరా అంటే నా చెవులు పగిలిపోయినట్టుగా ఉన్నాయా?
చెవులు చెవులు పగిలిపోయాయి.